ఈరోజు గురించి ప్రసంగించడానికి భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు, చాపాడు మండల ఇన్ఛార్జ్ భూమిరెడ్డి భాస్కర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందు
నారీ శక్తి.
కొంచెం ముందుకంటే పోమ్మా.
భారతదేశ సైనికులు వివిధ దళాలు ఎవరైతే ఉన్నారో, పహల్గాంలో దాడి చేసినటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్ లో వణుకు పుట్టించినటువంటి మన భారత సైనికులు, అలాగే చిన్న దేశమైనటువంటి పాకిస్తాన్కి ఈ దేశంలో మౌన ప్రధాని అనేటువంటి రోజులలో భారతదేశం ఆ రోజుల్లో పాకిస్తాన్ అంటే గడగడలాడేటువంటి సందర్భం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. 2014 ముందు భారతదేశం వేరు, 2014 తర్వాత భారతదేశం వేరు.
ఆయనకి.
ఇప్పుడు భారతదేశానికి సరైనటువంటి దేశభక్తుడు, ఒక ముఖ్యుడు, దేశభక్తుడు ప్రధానమంత్రిగా వచ్చారు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఈ భారతదేశానికి జోలికి వస్తే ఎవడైనా ఖబర్దార్, పాకిస్తాన్ అయినా సరే, అవతల చైనా అయినా సరే గడగడలాడాల్సిందేనటువంటి ఒక సంకేతాన్ని ఈ రోజు భారత సైనికులు త్రివిధ దళాలు ఇచ్చినటువంటి జవాబు మనందరికీ తెలుసు. ఈ యుద్ధంలో కొంతమంది మన సైనికులు మరణించారు. వారి యొక్క మరణానికి ఈ యొక్క దేశభక్తితో ఈ దేశం కోసం, ధర్మం కోసం వారు ప్రాణత్యాగం అర్పించినటువంటి ఈ యొక్క మన సైనికులకు ఆత్మశాంతి కలగాలని, అలాగే పహల్గామ్ లో మరణించినటువంటి మన హిందూ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారందరి ఆత్మ శాంతించాలని, వారి కుటుంబాలకి మనం అందరం అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి తిరంగా ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి జిల్లా అధ్యక్షులు జంగిటి సుబ్బారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర కోశాధికారి మేడం గారు విజయలక్ష్మి గారికి, అలాగే యువమోర్చా నాయకులు మన విజయ్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కోసం ప్రొద్దుటూరు పట్టణ పాలెంపల్లి కిరణ్ గారు ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క తిరంగ ర్యాలీలో పాల్గొనేదానికి ఈ ర్యాలీకి సహకరించినటువంటి పోలీసు వారికి, మీడియా మిత్రులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరి మనందరికీ ఫస్ట్ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఈ మన భారతదేశంలో మన ఆడపడుచుల సింధూరం తుడిచి వేసిన దానికి ధీటుగా ఆపరేషన్ సింధూర్ అని ఒక కార్యక్రమం చేశారు. దానికి కృతజ్ఞతగా మనం ఈ రోజు ఈ చిన్న ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ లో భాగంచుకున్న మహిళా సైనికులకు, రక్షణ దళానికి, మన ప్రభుత్వానికి అందరూ పరోక్షంగా ప్రత్యక్షంగా భారతదేశ ప్రజలందరూ కూడా మన భారత ప్రభుత్వం వెంట ఉంటూ మేమందరం యూనిట్ గా ఉన్నాము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మన ప్రపంచానికి మన సత్తా చాటుతూ ఉన్నాం. భారతదేశం కూడా శాంతిని కోరే దేశం. మన దేశానికి ఎవరైనా హాని కలిగించాలని చూసినా మన సత్తా, దేశం ఒక సత్తా ఏందో మనం చాటి చెప్పాం. మనం ఎక్కడ అనుకుంటుంది అక్కడ వాళ్ళకి ధ్వంసం చేసేదానికి ఈ చిన్న ఆపరేషన్ వలన మనం దేశానికి మనం చాటి చెప్తున్నాం. ఈ సందర్భంగా అందరికీ మనం ఏంటంటే మనం అందరం యూనిటీగా ఉంటేనే మన దేశంకి ఎక్కువ శక్తి. సో ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా ప్రెసిడెంట్ సుబ్బయ్య గారికి, ఈ సందర్భంగా మన ప్రభుత్వ ఉండే కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. పోలీస్ శాఖ వారికి, మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ వేదికగా ముఖ్య అతిథి అయినటువంటి జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారికి నా చిన్న విన్నపముగా ర్యాలీ నిర్వహించాలి సార్ అంటే వెంటనే మనకు స్పందించి ఆయన మనకు ఈ ప్రొద్దుటూరుకు ముఖ్య అతిథిగా వచ్చి ఈ ర్యాలీకి విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ఆపరేషన్ సింధూర్ ఇలాంటి యుద్ధాలు ఎన్ని వచ్చినా మన నరేంద్ర మోడీ గారు ఉన్నంత మనకు ఇంట్లో నిద్రపోవచ్చు. ఎందుకంటే ఆయన అంత ఎక్కువ కష్టపడి మన దేశానికి వెన్నెముకలాగా ప్రతి ఒక్కరికి స్ఫూర్తి నింపుతూ ఆయన ఆదర్శంగా మనం ముందుకు తీసుకొని ఇలాంటి ర్యాలీలు చేస్తూ ఆయనకు మద్దతుగా మనం నిలబడినచో ఖచ్చితంగా మనము ప్రశాంతంగా మన ఇంట్లో నిద్రపోవచ్చు. ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడానికి కారణం మోడీ గారికి, దేశ సైన్యానికి మద్దతుగా ఇక్కడ వచ్చినటువంటి నాయకులు విజయ్ గారు, మేడం లక్ష్మీదేవి జయలక్ష్మి మేడం గారు, నరేంద్ర గారు, అన్న మనకు అటెండ్ కాలే ప్రదీప్ అన్న గారు మనకు ఇక్కడ ఆయన వెనుకుండి ఏదో మీటింగ్ అనివార్య కారణం వల్ల రాలేదు. ఆయన కూడా ఆయన సహకారం మనకు అందించినందుకు ప్రదీప్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు వారు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారు కొన్ని మాటలు మనకు మనస్ఫూర్తిగా మనకు వినిపించవలసిందిగా విజ్ఞప్తి సార్.
పోయింది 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 మీటింగ్ తోనే పోయింది.
మాతాకి, భారత్ మాతాకి. పహల్గాం దాడి తర్వాత భారతదేశ నడిబొడ్డులో భారతదేశం సైన్యం యొక్క శక్తిని చాటినటువంటి నరేంద్ర మోడీ గారికి మరియు ఇంటర్నల్ బార్డర్ సెక్యూరిటీ, ఇంటర్నల్ అంటే మన పోలీస్ వ్యవస్థ, మన దేశంలో మన ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మరియు బార్డర్లో మనకు త్రివిధ దళాలు ఏవైతే మూడు దళాలు ఉన్నాయో సైన్యము, నేవీ, ఎయిర్ ఫోర్స్, మూడు దళాలకు మరియు ప్రధానమంత్రి మోడీ గారికి సంఘీభావంగా నేడు ప్రొద్దుటూరు పట్టణంలో ర్యాలీ చేస్తున్నాం. పహల్గామ్లో ఏం జరిగింది? పహల్గామ్లో పాక్ ప్రేరిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో చొరబడి అమాయక ప్రజలైనటువంటి అక్కడికి పోయినటువంటి యాత్రికులను మతం పేరుతో, అంటే ఏ మతం అని అడిగి వాళ్ళ భార్యల ముందరనే భర్తలను, కొడుకుల ముందరనే తండ్రులను చంపి మీ మోడీ గారికి చెప్పుకోండి అనేంత ఉన్మాదంగా ప్రవర్తించిన తర్వాత అదే సింధూరం పోయినటువంటి మహిళలు మోడీ గారికి చెప్పారు, అయ్యా కొంతమంది ఉగ్రవాదులు మన దేశంలో చొరబడి మన యొక్క ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగిస్తూ ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నారు అని.
అన్ని మాటలు ఫోన్ చేసి తినకుండా
అప్పుడు నరేంద్ర మోడీ గారు చర్చించి కేవలం
రమన్
22 గంటలలోనే పాకిస్తాన్ యొక్క ఏం చేస్తాము?
మూడు మంది వచ్చారన్నా.
పాకిస్తాన్ యొక్క 11 ఉగ్రవాద స్థావరాలను నారీమణులతో, కేవలం ఇద్దరే ఇద్దరు నారీమణులతో, సోఫియా గారు, సింగ్ గారు, కేవలం ఇద్దరే ఇద్దరు నారీమణులతో పాకిస్తాన్ కు మాకు మా యొక్క మొత్తం సైన్యం మీకు అవసరం లేదు, ఎవరైతే మా భారతదేశంలో చొరబడి మా ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగించారో అదే ఆడపడుచులు మీకు ఇద్దరు చాలు మీ యొక్క పాకిస్తాన్ నాశనం చేయడానికి. అంటే ఒక పాకిస్తాన్ కే కాదు, అడకు వార్నింగ్ ఇచ్చింది ఆయన. పాకిస్తాన్ కు మద్దతు తెలుపుతున్నటువంటి టర్కీకి కావచ్చు, చైనాకు కావచ్చు, ఇంకా ఏదైనా అభివృద్ధి చెందినటువంటి దేశాలు, ఏ దేశాలు అయితే భారతదేశ అభివృద్ధిని ఓర్చుకోలేకపోతున్నాయో, అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఏ దేశమైనా సరే మీకందరికీ మా దేశం యొక్క ఆయుధ సైనికులు ఏ విధంగా ఉన్నారు, మా భారతదేశ పౌరులు ఏ విధంగా మా భారతదేశ సైన్యానికి మద్దతుగా ఉన్నారని తెలపడం కోసం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఒకటి గమనించారో లేదో, ఆపరేషన్ సింధూర్ లో ఒక ఓలో మొత్తం సింధూరాన్ని నింపి అదే ఓలోనే మళ్ళీ ఒక కొంచెం కొంతవరకు రెండు గుర్తులు ప్రకటించారు. అంటే మా ఆడపడుచుల సింధూరాన్ని తొలగిస్తే మీ పాకిస్తాన్ కావచ్చు, వేరే దేశం కావచ్చు, ఎవరైనా ఉగ్రవాదులు చొరబడితే అదే సింధూరం ధరించినటువంటి మా ఆడపడుచుల ద్వారానే మీ రక్తం కళ్ళజూస్తామని తెలియజేయడమే మన ఆపరేషన్ సింధూర్ యొక్క ముఖ్య ఉద్దేశం. భారతదేశ సార్వభౌమాధికారాన్ని కానీ భారతదేశంలో ఎవరి మీద దాడి చేస్తే భారతదేశ సైనికులు ఏ విధంగా స్పందిస్తారు, భారతదేశ పౌరులు ఏ విధంగా మా భారతదేశాన్ని కాపాడుకుంటారు అని కేవలం వారికి చేసి చూపించారు. దీంట్లో మూడు అనే పదం ఎక్కువగా కనిపిస్తుంది. మన భారత జాతీయ పతాకానికి మూడు రంగులు. ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి ముఖ్యమైన కారకులు ముగ్గురు. వారు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మరియు అజిత్ దోవల్ గారు. అలాగే ముగ్గురు మరి నారీమణులు ఉన్నారు ఇక్కడ, సోఫియా గారు, సింగ్ గారు మరియు మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. అంటే మూడు అనే పదం కనుక వినపడితే మీకు మాడు పగులుద్ది అని పాకిస్తాన్ కు ఏ విధంగా బుద్ధి చెప్పారంటే, ఇప్పుడు పాకిస్తాన్ అనే దేశము లేచి నిలబడ అందరూ భారతదేశ ప్రధానికి మరియు త్రివిధ దళాలకు మద్దతుగా సంఘీభావంగా నేడు తిరంగా ర్యాలీ చేపట్టినటువంటి ప్రొద్దుటూరు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వందే.